డైలాగ్స్ మా కోసం ఏమైనా చెప్తారా? మీ ఆల్మోస్ట్ పోస్ట్లో కూడా డైలాగ్స్ ఉంటున్నాయి యాక్టింగ్ చేస్తూ.
అవునండి.
సో మా కోసం ఒక డైలాగ్ చెప్తారా?
యమదొంగ సినిమాలో ఎన్టీఆర్ అన్నగారు చెప్పిన డైలాగు. యమా, ఏమంటివి, ఏమంటివి? మానవ జాతి నీచమా? ఎంత మాట, ఎంత మాట! వైతరణి వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ ధర్మసూత్రములను మంటగలిపి పతి ప్రాణములు దక్కించుకున్న నారీమణి సావిత్రిదే జాతి, మానవ జాతి. తన భక్తితో సాక్షాత్తు పరమశివుణ్ణి ప్రత్యక్షం గావించి మీ పాశమును సైతం గడ్డిపోచాగా నెంచి ప్రాణహరులైన మిమ్మల్నే ప్రాణభయంతో పరుగులెట్టించిన పసివాడు మార్కండేయుడదే జాతి, మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడో అప్రతిష్ట మూటగట్టుకున్న మీరు నేడు జాతి, జాతి, జాతి అని అవహేళన చేయుటయా? ఎంత అవివేకం, ఎంత అజ్ఞానం, ఎంత కుసంస్కారము! నేటి నుంచి దేవుడు అధికుడు, నరుడు అధముడన్న కించభావాన్ని కూకటి వేళ్లతో సైతం పెకిలించి వేసేదా. మొక్కులు పొందే ముక్కోటి దేవతలు, దిక్కుల నేల అష్ట దిగ్పాలకులు, మనుగడనిచ్చే పంచభూతములు సైతం హ! జయహో నరుడా అని హర్షించే విధముగా ఈ సింహాసనాన్ని అధిష్ఠించెదా. స్వర్ణమణిమయ రత్న ఖచితాలంకృతమైన ఈ సభా మందిరమున అకుంఠిత సేవా దక్ష పరివార సమూహ మధ్యమున భూతల పరిరక్షణ ధర్మ నిలయమైన హ! ఈ రౌరవమున సర్వదా శతదా శతదా సహస్రదా పాప పంకిలమైన కుల మత జాతి కూపమును సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళన గావించెదా. Any doubts?
Wow.
Thank you.
చాలా బాగా చేశారు.
Thank you అండి.
ఇంత మంచి యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి మీలో. ముందు ముందు మీకు అవకాశాలు రావాలని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.